Welcome back to our channel. ఇవాళ మనం నల్గొండలో ఉన్న చెరువుగట్టు టెంపుల్కి వచ్చినాం. అమావాస్య కాబట్టి లక్షల మంది జనాభా వచ్చారు. ప్రతి నెల అమావాస్య, పౌర్ణమికి, ఇంకా శివరాత్రి టైంలో, దేవుడి కళ్యాణం టైంలో ఇదే విధంగా ఉంటారు. లాస్ట్ టైం మొన్న ఒక వన్ వీక్ కిందనే కళ్యాణం జరిగింది దేవుడిది. ఆ రోజు మాత్రం ఇంకా గ్రాండ్ గా ఇంకా లక్షల మంది ఉన్నారు. అంటే అగ్నిగుండాలు అవన్నీ చేసి మీరు యూట్యూబ్ లో కొట్టి చూస్తే తెలుస్తుంది ఎట్లా చేస్తారు ఏందనేది. ముఖ్యంగా అమావాస్య రోజు వచ్చి ఇక్కడ నిద్ర చేస్తే ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే హెల్త్ పరంగా కానీ ఫైనాన్షియల్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక ఐదు అమావాస్యలు అట్లా వచ్చి నిద్ర చేసి పోతే తప్పకుండా తీరుతాయని నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఇంతమంది. ఓన్లీ నల్గొండ హైదరాబాదే కాకుండా ఆంధ్ర సైడ్ నుంచి కూడా వస్తున్నారు. అంటే ఎంత పవర్ఫుల్, ఎంత నమ్మకంగా వస్తారు, వాళ్ళందరికీ తీరుతున్నాయి కాబట్టి వస్తారు. ఒకసారి మీరు కూడా రావడానికి ట్రై చేయండి. హైదరాబాద్ నుంచి కూడా డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయి. నల్గొండ బస్ ఎక్కి చెరువుగట్టు అని చెప్తే ఇక్కడనే దింపేస్తారు మిమ్మల్ని. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పాదాలు పెడతారు. అంటే బాలేని వాళ్ళకి కానీ కొంచెం హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇక్కడ పడుకోబెట్టి ఇక్కడ కనిపించే గుమ్మడికాయతోని దిష్టి తీసేసి పాదాలు పెడతారు. వాళ్ళంతలో వాళ్ళే లేస్తారు కానీ మనం లేపలేం వాళ్ళని. సో అట్లా కూడా కొంచెం మన పైన ఉన్న చెడు ప్రభావాలు వెళ్ళిపోతాయని నమ్మకం. దాని తర్వాత అక్కడి నుంచి మేమైతే గుట్ట పైనకి వెళ్ళడం స్టార్ట్ అయినాం. చాలా పెద్ద లైన్ ఉంది. ఆల్మోస్ట్ మాకు ఒక రెండు గంటల టైం పట్టింది దర్శనం కావడానికి. మూడు గుండ్ల దగ్గర నుంచే వెళ్తున్నాం. మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాం. టెన్ రూపీస్ టికెట్ కూడా ఉంటది, కానీ మినిమం ఆరు గంటలు పడుతుంది అనేసరికి సరే అప్పటికి ఓపిక లేదు, బాగా జర్నీ చేసి, అందుకని ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని ఇక్కడ నుంచే వెళ్ళినాం మేము.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇక్కడ దేవుడు ఎంత పవర్ఫుల్, మెయింటెనెన్స్ మాత్రం అంత వరస్ట్ అంటే వరస్ట్ ఉంది. ఎస్పెషల్లీ గుట్ట పైన మాత్రం మొత్తం చెత్త చెదారం అంతా వేస్తారు. అంటే పాలు పోసిన కవర్స్ అవన్నీ అక్కడే వేసేస్తారు. చాలా ఇబ్బందిగా ఉంటది. ఇక్కడ కనిపించే లైన్ అంతా మూడు గుండ్ల లైను. ఒకవేళ అందులో నుంచి వెళ్ళలేని వాళ్ళ కోసం పక్క నుంచి స్టెప్స్ కూడా ఉంటాయి. భయపడకుండా వెళ్ళాలి. ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా వెళ్తారు.
అసలు ఈ మూడు గుండ్లకున్న ప్రత్యేకత ఏంటిది అని అంటే, పరశురాముడు ప్రతిష్ఠించిన నూట ఎనిమిది లింగాల్లో ఇది చివరి శివలింగం. కానీ ప్రతిష్ఠించిన తర్వాత శివుడు ప్రత్యక్షం అవ్వడు. దాంతో ఆయన కోపంతోనే ఆ గుండు పైన కొట్టడం వల్ల ఇవి మూడు గుండ్ల రాగా కనిపిస్తున్నాయి. అందుకనే దాంట్లో నుంచి వెళ్తే మోక్షం లభిస్తుందని అంటారు. దాని తర్వాత శివుడు ప్రత్యక్షం అయినాక ఇంకా ఆయనకున్న శాపం అదంతా వెళ్ళిపోతుంది పరశురాముడికి. దాని తర్వాత శివుడు పరశురాముని ఏదైనా వరం కోరుకోమన్నప్పుడు ఆయన అప్పుడు మీరు ఇక్కడే ఉండి వచ్చే భక్తుల కంటే మంచి అయినా చెడైనా, ఇప్పుడు హెల్త్ బాగాలేక ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి నిద్ర చేసి మూడు గుండ్ల నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళకి ఆ సమస్యలు తీరిపోవాలని చెప్పేసి అంటాడు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు భక్తుల కోరికలు తీర్చుకుంటూ అక్కడే ఉన్నాడు శివుడు. అండ్ పరశురాముడు కూడా కిందనే వెలిసిండు అనమాట. ఇదిగో ఇక్కడే ఉండు పరశురాముడు, ఆయన లింగం రూపంలో ఉంటాడు ఇక్కడ. దాంతో పాటు ఆయన విగ్రహం కూడా ఉంది పక్కనే. అట్లనే కొంచెం పక్కకి వెళ్తే ఇక్కడ ఆత్మలింగం కూడా ఉంటది. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మీరు వెళ్ళాల్సి ఉంటది.
తీసుకురా పూలు.
దాని నుంచి కొంచెం ముందుకి ఆ మెట్ల నుంచి కిందికి దిగుతుంటే ఎల్లమ్మ పుట్ట కనిపిస్తుంది. అక్కడ కూడా దర్శనం చేసుకొని పైకి ఎక్కాలి మీరు మళ్ళీ. చెరువుగట్టు మొత్తం ఎటు చూసినా జనాలే, ఎక్కడ చూసినా పడుకుంటారు. అంటే చెరువుగట్టు మొత్తం ఎక్కడైనా పడుకోవచ్చు. కానీ కొంచెం మెయింటెనెన్స్, వాష్రూమ్స్ కి చాలా ఇబ్బంది. లేడీస్ కి అయితే చాలా అంటే చాలా ప్రాబ్లం. ఎందుకంటే జెంట్స్ అంటే ఎట్లయినా కవర్ చేసుకోవచ్చు, ఎట్లయినా వెళ్ళొచ్చు. బట్ లేడీస్ కి కష్టం కదా. ఇక్కడ కనిపించేదే ఆపరేషన్ బండ అంటారు. అంటే ఎలాంటి హెల్త్ పరమైన సమస్యలు ఉన్నా కూడా దీనిపైన పడుకుంటే ఆ సమస్యలన్నీ తగ్గిపోతాయి. అంటే ఆపరేషన్ చేయాల్సిన సమస్యలు కూడా తగ్గుతాయని నమ్మకం. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అవ్వడం వల్ల ఇక్కడ హనుమాన్ టెంపుల్ అయితే క్లోజ్ చేసిరు. కాకపోతే బయట నుంచే కనిపిస్తున్నాడు దేవుడు కాబట్టి మొక్కేసి కొంచెం కిందికి వెళ్ళినాం. కిందికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఎల్లమ్మ గుడి ఉంటది. ఎల్లమ్మ గుడి దగ్గర దర్శనం చేసుకొని దాని తర్వాత వీరభద్ర స్వామి ఉంటాడు. అక్కడ నుంచి కొంచెం కిందికి వెళ్తే అంటే వీరభద్ర స్వామి పక్కనే నల్లపోచమ్మ టెంపుల్ కూడా ఉంటది. అక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత మన కంప్లీట్ దర్శనం అంతా అయిపోతది. కింద పార్వతమ్మ టెంపుల్లో మాత్రం ఒకటి బ్యాలెన్స్ ఉంటది. అక్కడ కూడా దర్శనం చేసుకోవాలి మనం. చూసిర్రు కదా జనాలు ఎట్లున్నారో, అసలు నడవడానికి కూడా ప్లేస్ లేనంతగా ఉన్నారు. అంటే ఎన్ని లక్షల మంది వస్తున్నారంటే వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉంటాయి, ఎలాంటి సమస్యలు ఉంటాయో మీరే ఊహించవచ్చు. ఎంత నమ్మకంతో వస్తున్నారో కూడా ఆలోచించవచ్చు. సో మీకు టైం ఉన్నప్పుడు వీలు చేసుకొని మరి ఒక్కసారి వచ్చి వెళ్ళండి, మీకు కూడా తప్పకుండా నమ్మకం కలుగుతుంది. నా వంతు నేను ఈ వీడియో ద్వారా మీకు ఇదే తెలియజేస్తున్నా. మాకైతే మంచి జరిగింది, మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియోలో ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తప్పకుండా రండి, మర్చిపోకండి. ఇక మాకైతే దర్శనం అయిపోయింది, మేము కిందికి వెళ్తున్నాం. కిందికి వెళ్తుంటే మెట్ల దారిలో చాలా పెద్ద వినాయకుడు ఉంటాడు. చాలా అంటే చాలా పెద్ద వినాయకుడు. యాక్చువల్ గా ఎంట్రన్స్ నుంచి ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకుని పైకి వెళ్ళాలి. కింద నందీశ్వరుడు కూడా ఉంటాడు. కాకపోతే మేము ఆటోలో వెళ్ళినాం పై వరకు కాబట్టి పైన దర్శనం చేసుకుని కిందికి వచ్చే దారిలో దర్శనం చేసుకుంటూ కిందికి దిగినాం అనమాట. దాని తర్వాత మేము కిందికి పార్వతమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ నైట్ స్టే చేసినాం. అక్కడ పడుకొని మార్నింగ్ లేచి దర్శనం చేసుకున్నాం మళ్ళీ అమ్మవారిని. కిందికి వచ్చిన తర్వాత నందీశ్వరుడిని కూడా దర్శనం చేసుకొని అస్సలు ప్లేస్ కోసం చాలా వెతికినాం. చాలా అంటే చాలా వెతికిన తర్వాత మాకు ఒక దగ్గర కొంచెం ప్లేస్ దొరికింది. అంటే ఒక్కరే పడుకునేంత ప్లేస్ దొరికింది. కానీ మేమిద్దరం అక్కడ అడ్జస్ట్ అయిపోయినాం. ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్కి మేము కిందికి రీచ్ అయినాం. ఒక గంట రెండు గంటలు పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచినాం. మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు చేసి అమ్మవారి దర్శనం కోసం అని రెడీ అయినాం. కాకపోతే ఇక్కడ అస్సలు వాష్రూమ్స్ ఎంత వరస్ట్గా ఉన్నాయంటే మళ్ళీ టెన్ రూపీస్ అంట వాష్రూమ్ కైనా లెట్రిన్ కైనా టెన్ రూపీస్. ఇంకా పక్కనే ఒక హౌస్ లాగా ఉంటది, దాంట్లో నిండా వాటర్ ఉంటాయి. అక్కడనే బయటనే స్నానాలు చేయాలి, లేడీస్ అయినా జెంట్స్ అయినా అక్కడ స్నానాలు చేసుకొని దాని తర్వాత డ్రెస్సింగ్ రూమ్స్ కూడా ఏమి ఉండవు. అక్కడ ఉండే వెహికల్స్ వెనకాలనే పోయి డ్రెస్ చేంజ్ చేసుకుంటారు. ఒకవేళ రూమ్స్ కావాలంటే దానికి డబ్బులు. అసలు భక్తులకు ఎంత ఇబ్బంది అంటే ఎస్పెషల్లీ లేడీస్ కి అసలు ఏ మాత్రం ఫెసిలిటీ లేదు. చాలా వరస్ట్ గా ఉంది. అసలు ఇంత పెద్ద యాత్ర తీర్థయాత్ర పెట్టుకొని అసలు మెయింటెనెన్స్ ఏం చేస్తున్నారో కూడా నాకు అర్థమైతలేదు. ఎంతో మంది ట్రై చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్, కానీ అయినా కూడా ఏ మాత్రం మార్పు అయితే వస్తలేదు. కొంచెం కొంచెం అనిపిస్తుంది, బట్ ఇట్లా రష్ ఉన్న టైంలో వస్తే ఆ కొంచెం చేంజ్ కూడా కనిపిస్తలేదు. సో మేమైతే అట్లా ఇట్లా కింద మీద పడి ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళినాం, పార్వతమ్మ టెంపుల్ కి. పార్వతమ్మ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం లోపల నీట్గానే ఉంటది. ఓన్లీ గుట్ట పైన మాత్రమే అస్సలు మెయింటెనెన్స్ ఉండదు. కాకపోతే అక్కడికి వచ్చే భక్తులు కూడా చాలా సపోర్ట్ చేయాలి మేనేజ్మెంట్కి. ఎట్లా అంటే అభిషేకాలు చేసి కొబ్బరికాయలు కొట్టి ఆ కవర్లు, ఆ పాల ప్యాకెట్ కవర్లు, ఆ పెరుగు కవర్లు ఇవన్నీ అక్కడే పడేస్తారు. సో మన వంతు మనం కూడా కొంచెం నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేయాలంటే మన ఇంటి దగ్గర మన ఇంట్లో ఎట్లా ఉంచుకుంటామో అట్లే ఫీల్ అయిపోయి ఉంచుకుంటే మన బాధ్యత మనం చేయాలి. దాని తర్వాత మేనేజ్మెంట్ మిగతా చేస్తుంది.
దోచుకోవడం అంటే ఏందంటే అసలు చెరువుగట్టులోనే అర్థమైపోతుంది, అంత ఘోరంగా దోస్తారు. ఇక్కడ ఆవులు కనిపిస్తున్నాయి కదా, ఆవులు ఎద్దులు ఇక్కడ కనిపిస్తాయి. వాటికి మనం తినిపించవచ్చు, ఆకులు ఇంకా కొన్ని కలిపేసి పెడతారు. అది యాభై రూపాయలు అంట. అసలు ఎంత చిన్న కట్టనే యాభై రూపాయలు, మరీ ఘోరం అనిపించింది. ప్రతి దగ్గర అసలు ఎక్కడ చూడు ఎంత వరస్ట్గా ఉందంటే మేనేజ్మెంట్, ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళు సొంతంగా ఇష్టరాజ్యం అయిపోయింది. నేను మాత్రం మేనేజ్మెంట్ ఒకటే కోరుతున్నా, ఎస్పెషల్లీ లేడీస్కి మాత్రం వాష్రూమ్స్ ఇవన్నీ ఫెసిలిటీ కల్పించండి. Thank you. చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. మాకు చాలా బాగా దర్శనం అయింది, మీరు కూడా వీలైనప్పుడు రండి. దీని తర్వాత మేము నల్గొండలో ఉన్న ఛాయా సోమేశ్వర ఆలయంకి వెళ్ళినాం. ఆ వీడియో వచ్చేస్తుంది, చూసేయండి. Thank you.